నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం చంద్రశేఖరపురం గ్రామంలో జరిగిన తబ్లిగ్ ఇజ్తిమా పండుగకు సంబంధించి ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖుల్లో జరిగిన పండుగకు సంబంధించి పండుగ కార్యనిర్వాహకులు ముస్లిం పెద్దలు మాట్లాడుతూ, ఈ రెండు రోజుల్లో జరిగిన తబ్లిగ్ ఇజ్తిమా పండుగకు సంబంధించి ప్రపంచ శాంతి కోసం జరిగిన ఈ కార్యక్రమానికి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఎంతో మేలు జరిగిందని, రెండు లక్షల వాటర్ బాటిల్స్ని విపిఆర్ ఫౌండేషన్ ద్వారా వచ్చాయని, అదే కాకుండా జిల్లా యంత్రాంగానికి సంబంధించి పోలీస్ అధికారులు, హెల్త్ సిబ్బంది సహకరించారని, వారి సేవలు మరవలేనివని, వచ్చిన లక్షలాది మంది ప్రజలకు టాయిలెట్ సౌకర్యాలకు సంబంధించి శానిటైజేషన్ సక్రమంగా జరిగిందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, ఎంపీ ఈ కార్యక్రమానికి సంబంధించిన సీసీ కెమెరాలు కూడా అందుబాటు చేశారని, ఏది అడిగితే అది ఇచ్చే విధంగా వారు సహకరించారని, ఎటువంటి అనివార్య కారణాలు జరగకుండా ప్రశాంతంగా ప్రపంచ శాంతి కోసం చేసే ఈ ఇజ్తిమా కార్యక్రమం సజావుగా జరిగిందని, ఈ కార్యక్రమానికి సహకరించిన అధికారులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే విధంగా రెండు వేల ఇరవై ఐదులో జరిగే కార్యక్రమాన్ని ఇదే ప్రదేశంలోని ఇంకా ఘనంగా జరిగే విధంగా కృషి చేస్తామని ఈ కార్యక్రమానికి తోడ్పాటు అందించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా నమస్సుమాంజలి తెలుపుతూ, ఇక్కడ మన కొడవలూరు మండలంలో చంద్రశేఖరపురంలో అంటే రెండు వేల పద్నాలుగులో ఇక్కడ ఒక రాష్ట్ర ఇస్తిమా జరిగింది. అదే ప్లేస్లో ఈసారి మన తబ్లిఖీ జమాత్ తరఫున రెండు వేల ఇరవై ఐదు ఈ షూరా తరఫున ఇస్తిమాని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల ఏదైతే ఇరవై రెండు ఇరవై మూడో తేదీ దిగ్విజయంగా నిర్వహించబడిందో దీనికి మన రాష్ట్ర ప్రభుత్వం సీఎంఓ తరఫు నుంచి ఆదేశాలు రావడము, దీనికి ఇమ్మీడియట్గా స్పందించిన లోకల్ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి ప్రశాంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వీళ్ళందరూ ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యేసి ఇక్కడ కావాల్సిన అన్ని వసతులని ఏర్పాటు చేయడానికి జిల్లా అధికార యంత్రాంగాన్ని అంతా వాళ్ళని వాళ్ళతో మాట్లాడి ఇక్కడ మన పెద్దవాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీ ఫెసిలిటీస్ కానివ్వండి, అలాగే ఇతర సదుపాయాలనంతా వాళ్ళు దగ్గరుండి పర్యవేక్షించడము, అలాగే దీనికి మన జిల్లా జిల్లా కలెక్టర్ గారు మన కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా దాన్ని ప్రాక్టికల్లో తీసుకొచ్చి ఎప్పటికప్పుడు ఆల్ the department కో కోఆపరేషన్తో, ఆల్ the department effective టీమ్స్తో ఇక్కడ ఇన్వాల్వ్ అవ్వడము ఈ దీనికి ప్రధాన ఈ దిగ్విజయం అవ్వడానికి ప్రధాన కారణం. దీనికి చెప్పుకోవాలంటే మన అబ్దుల్ అజీజ్ గారిని, మన రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారిని ఎంపీ గారు కానివ్వండి, అలాగే మన స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి ప్రశాంతి మేడం అబ్దుల్ అజీజ్ గారికి దానికి సూచనలు ఇవ్వడము, అనునిత్యం ఆయన ఇక్కడ ఏమేం జరుగుతుందో దాని గురించి ఆయన మనకు సూచనలు ఇస్తూ, ఆయన డైరెక్ట్గా ఇన్వాల్వ్మెంట్ అవుతూ వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్క గ్యాప్ని ఎక్కడ వదిలిపెట్టకుండా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసి వాళ్ళకు కూడా వాళ్ళ సజెషన్స్ తీసుకుంటూ వాళ్ళకి చెప్పాల్సిన మాట చెప్పి దీన్ని సక్సెస్ చేయడానికి ప్రధాన కారకులయ్యారు. అలాగే మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు వాళ్ళని కూడా ఇమ్మీడియట్గా అడగగానే దానికి లైటింగ్ది కానివ్వండి, అలాగే శానిటేషన్ది కానివ్వండి, వాళ్ళు సార్ కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి మున్సిపల్ కమిషనర్తో మాట్లాడి ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనికి అందరికీ సక్సెస్ చేసిన ఈ ప్రజలకు, లోకల్గా ఉన్న మన సతీష్ గారికి, అలాగే మన నాగేశ్వరరావు గారికి, లోకల్ ఇక్కడ ఉండే ప్రజానికానికి వాళ్ళు చాలా చొరవ చూపి కోఆపరేషన్ ఇచ్చినందుకు మరొకసారి వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
నమస్కారం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. గడిచిన నెల రోజుల నుంచి కొడవలూరు మండలం చంద్రశేఖరపురం గ్రామంలో ఏదైతే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇజ్తిమా జరిగిందో అంతే స్థాయిలో మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో తబ్లీగీ ఇజ్తిమా ఏర్పాటు చేయడం జరిగినది. అయితే దాదాపు ఒక నెల రోజుల నుంచి ఇక్కడ కార్యక్రమాలు చేయటం, ఈ యొక్క ప్రాంగణం పర్మిషన్ తీసుకురావటం, ఈ తబ్లీగీ ఇజ్తిమాకి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఇవన్నీ ఒక నెల నుంచి మన ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి నిజాముద్దీన్ గారు పర్యవేక్షించడం, వీళ్ళకు అనుగుణంగా ఉన్నటువంటి అన్ని జమ అందరూ ఏమంటారంటే హల్కా, ఈ అందరూ ఒక్కొక్క ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్కటి, ఒకరు టెంటు, ఒకరు పార్కింగ్, ఇలా అందరూ కలిసి ఇక్కడ ప్రయత్నించడం, దీనికి భారీ ఎత్తున సక్సెస్ చేయడం. నిన్నటి రోజున దాదాపు లక్ష నుంచి లక్ష ఇరవై వేల మంది నిన్న రాత్రికి రావటం, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ యొక్క తబ్లీగీ ఇజ్తిమా సక్సెస్ అవటానికి ముఖ్య కారకులైనటువంటి రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు, అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, స్థానిక ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు, కేవలం ఇజ్తెమా అనే ఉదయకుండా సీఎంఓ నుంచి రాష్ట్ర పార్టీ ఆదేశాల నుంచి ఒక ప్రభుత్వ కార్యక్రమంలా చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వటం, అందుకు కలెక్టర్ గారు కానివ్వండి, ఎస్పీ గారు కానివ్వండి స్పందించి ఈ యొక్క ప్రభుత్వ కార్యక్రమంలాగా దీన్ని చూడటం, పోలీస్ వ్యవస్థ కాడి నుంచి హెల్త్ అండ్ డిపార్ట్మెంట్ కానివ్వండి, శానిటేషన్ కానివ్వండి, అలాగే ఫైర్ సిబ్బంది కానివ్వండి, వీళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా తమ సొంత బాధ్యత తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయటం ఆ ప్రభుత్వ యంత్రాంగాన్ని అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాం ఈరోజు.
మొదటి వర్డ్లో విజయం అని ఉంది. అన్ని విధాలుగా మాకు విజయాన్ని అందించారు ఆయన. దాంట్లో ముఖ్యంగా ఏదైతే మాకు అవసరమో వాటర్ ఫెసిలిటీ, దాదాపు రెండు లక్షల బాటిళ్ళు వాటరు ఆయన తరపున ఒకటి. రెండోది, ఈ వాటరు ప్రతి పనికి పనికొచ్చేటట్టు మాకు వజూ చేసుకోవడానికి కానివ్వండి, ఇతర కార్యక్రమాలు చేసుకోవడానికి, వంట వార్పులు చేసుకోవడానికి కానివ్వండి, ఫుడ్ జోన్స్లో, అదేవిధంగా టాయిలెట్స్కి సంబంధించి కానివ్వండి, ఈ వాటర్ ఫెసిలిటీస్ కూడా ఇరిగేషన్ తరపున మాట్లాడి ఆయనే చేయించారు. విపిఆర్ తరపున మాకు జరిగింది. తర్వాత.